హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే evening. ఎక్కడికి వీరు? మా బాబు అయితే 3:30కే వచ్చేస్తాడనమాట. స్కూల్ స్టార్ట్ అయినాక ఫుల్ డే ఒక 3-4 డేస్ కంటిన్యూగా నేను వెళ్ళాను. ఇద్దరికి సేమ్ టైం లేదనమాట. ఒకరికి 3:30కి ఉంటే, అంటే 3:15కి బాబుకి అయిపోతుండే, మళ్ళీ పాపకి 4:30కి అనమాట. ఇద్దరిద్దరు టైంకి వెళ్ళేసరికి నాకు 4 రోజులు 5 రోజులు చాలా ఇబ్బంది అయిపోయింది. ఫస్ట్ ముందైతే అంటే ఫిఫ్త్, ఇప్పుడు పాప నైన్త్ కదా, ఎయిత్ ఉన్నప్పుడు దగ్గరే ఉండేది స్కూల్ అనమాట. అంటే నాకు ఒక పోవడానికి 15 మినిట్స్, రావడానికి 15 మినిట్స్, 30 మినిట్స్, అంటే హాఫ్ అన్ అవర్ పట్టేది. దగ్గరే కాబట్టి తోలుకొచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే చాలా దూరం వెళ్ళిపోయింది అనమాట. నేను వెళ్ళి రావడానికి నాకు హాఫ్ అన్ అవర్, 1 అవర్ పడుతుంది అనమాట. నేను వెళ్ళడం, మళ్ళీ వాడు రావడం, అక్కడ షేర్ ఆటో తీసుకొని 20 రూపీస్ అలా కష్టమైపోయింది. అందుకనేసి వెహికల్ మాట్లాడాము. బాబు అయితే తీసుకొచ్చారనమాట. పాప ఇంకా రాలేదు, అదే చూస్తున్నాను. తను 4:30కి స్కూలు, కానీ ఇంకా రాలేదు. అదే చూస్తున్నాను. అమ్మాయి కదా, కొంచెం భయం వేస్తుంది అనమాట, టైంకి రాకపోతే ఇంకా రాలేదు రాలేదు అనేసి. ఇక్కడైతే టీ అయితే మరుగుతుంది. మా బాబు అయిపోయి వచ్చిందంటే టీవీని వదులుతాడు, లేకపోతే ఏదో పేపర్ అని చింపుకుంటా వాడు అట్లా వాడు పడతాడు అనమాట. నేను ఏంటంటే కొంచెం టీ తాగి అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. అమ్మ రమ్మన్నది, పోయేసి రావాలి. అందుకే పాప వచ్చేదాకా అని వెయిట్ చేస్తున్నాను. బట్టలు ఉన్నాయి బయట, అవి కొంచెం ఆరలేవు, అవి తీసి లోపల వేస్తా, లేకపోతే ఎంతసేపు మాట్లాడేసేసి వచ్చేస్తాను. ఎందుకంటే రేపు నాన్నకి కన్ను ఆపరేషన్ అనమాట. తనను కొంచెం మాట్లాడిచ్చేసి రావచ్చు. ఒకవేళ నేను వెళ్తే నానెంబట వెళ్తాను, ఒకవేళ వద్దు అంటే అయితే వెళ్ళను అనమాట. అంటే కొన్ని ఉంటాయి కదా మన లేడీస్ ప్రాబ్లమ్, కన్ను ఆపరేషన్ చేసుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ మనం పోవద్దు, కొంచెం ముట్టుడు అంటుడు అలా ఉంటాయి కదా, పోవద్దు అనమాట. అయితే 4 డేస్ అయిపోతుంది కాబట్టి పోవాలా వద్దా అనేసి ఆలోచిస్తున్నాను. అదే పోయి ఇప్పుడు అమ్మకు మాట్లాడి రావాలి. అయితే అప్పటి వరకు టీ అయితే మరుగుతుంది, అందుకనే చూస్తున్నాను పాప వస్తుందేమో వస్తుందేమో అని. కొంచెం టీ తాగి తను వస్తే వెళ్ళొచ్చు అని, కానీ ఇంకా రాలేదన్నమాట. బట్టలు చూస్తారు కదా, ఇక్కడ అక్కడ అన్నీ ఉన్నాయి, అవి ఆరలేవు. మా బాబు చూసారు అక్కడ ఆట పెట్టిండు. ఏ వీరు, ఏం చేస్తున్నావు? అక్క వచ్చిందా? ఇంకా రాలేగా వ్యాన్? ఇంకా రాలే. తను వచ్చేసరికి 5:30 అలా అయిందనమాట. నేను బయట వెయిట్ చేశాను. అయితే తను వీడియో తీయద్దు తీయద్దు అంటుంది. సర్లే తీయనను రా అని చెప్పాను అనమాట. తనతో ముచ్చట పెట్టుకుంటూ లోపలికి వెళ్ళాను.
Vn uncle, వ్యాన్ uncle, place సరిపోతుందా నక్షత్ర? మళ్ళీ మధ్యలో మళ్ళీ నేను పోను అది ఇది అని మళ్ళీ పెడతా టిక్కి.
పాప ఇంటికి వచ్చిన తర్వాత తను రానని చెప్పింది. అందుకనేసి నేనైతే అమ్మ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. అమ్మకు నాకు ఒక 20 అడుగులు, అంటే 20 అడుగులు అంటే 20 అడుగులు దూరం అంతే. అంటే నా అమ్మ వాళ్ళకి మాకు ఒక 4-5 ఇంట్లు అడ్డం అంతే. అమ్మ దగ్గరికి అయితే వచ్చాను. అంటే నాన్న గురించి అడుగుదామనేసి వచ్చాను. అయితే కొంచెం అమ్మ పెట్టిన ఆవ చట్నీ ఉందన్నమాట, అయిపోయింది. కొంచెం ఆవ చట్నీ, కొంచెం అమ్మ దగ్గర బకెట్లు ఉన్నాయన్నమాట. బకెట్ల కోసం అయితే వచ్చాను తీసుకెళ్దామనేసి. ఇక్కడ అమ్మ అయితే బట్టలు అయితే ఆరేసింది. కొన్ని పనులు అయితే చేసుకుందనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు కదా, పనులు అమ్ముతారు కదా, ఇంటికాడ ఉన్నప్పుడు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటుంది అనమాట. నాన్నైతే పండ్ల కాడికి వెళ్ళిపోయిందంట. అమ్మ ఇవన్నీ క్లీన్ చేసింది. అయితే నాన్న కొంచెం ఒకటే రూమ్ కదా, రేపు కొంచెము కన్నుకు అది అయిపోయిన తర్వాత ఇంట్లో అంటే కొంచెం కుంటులాగా వస్తుంది అనేసి బయట బెడ్ లాగా చేసిందనమాట, బయట కూర్చుంటాడు అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా నాన్న మా వాళ్ళ అంటే మా తాత, మా నానమ్మ, మా తాత అనమాట. వాళ్ళ నాన్నకి మా నాన్న కొబ్బరికాయ కొట్టాడు అనమాట. రేపు కన్ను తీసుకోవడానికి వెళ్తుండే కదా, అందుకనేసి మంచిగా దీవించమనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా అమ్మ అయితే నాకు ఆవ చట్నీ, మా ఎప్పుడన్నా టిఫిన్స్ ఇట్లా పెట్టిస్తాం కదా, ఆ బాక్సెస్ అన్ని వీళ్ళ దగ్గరే ఉండిపోయాయి అనమాట. మార్నింగ్ టిఫిన్ ఇట్లా పెట్టించేవి అవన్నీ తీసుకెళ్తున్నాను. అయితే కొంచెం కొబ్బరి పొడి పట్టిందనమాట, ఆ కొబ్బరి పొడి కూడా తీసుకెళ్ళాలి. అమ్మ దగ్గరికి వచ్చింది ఇదే పని అనమాట. మాట్లాడేసి అయితే తొందరగా అయితే వెళ్ళిపోయాను. అయితే నాన్న జిలేబీ తెచ్చిండంట. అమ్మ ఏంటంటే మూత పెట్టలేదనమాట, మెత్తగా అయిపోయింది. ఎందుకు మూత పెట్టేసావు ఇట్లా మెత్తగా అయిపోయింది అని అన్నాను. తెచ్చిన అక్కడ పెట్టి నేను తినలేదు. అయితే నాకు సొరకాయ చేశాను మార్నింగ్, మంచిగా అయింది.
అయితే పొద్దున సొరకాయ వండిందంట, కొంచెం తనే.
నాన్న అసలు కర్రీ తినడు ఎక్కువ, మా ఇద్దరికి అసలు ఒడుస్తలేదు. అంటే నేను సాటర్డే వెళ్ళినప్పుడు సొరకాయ తీసుకొచ్చాను అనమాట, 20 రూపీస్. అయితే అమ్మ రాలేదనమాట, కాళ్ళ నొప్పులు ఉందనేసి. మాకు ఇచ్చేసేయి, మీరు సరిగ్గా తినరు కదా అనేసి. మా ఇంట్లో నిజంగా అసలు సొరకాయ అంటే మా పిల్లలు అస్సలు తినరు, అందుకనేసి సరే అనేసి నేను అమ్మకైతే ఇచ్చాను అనమాట. అంటే అమ్మ తీసుకురమ్మని డబ్బులు ఇచ్చిందనమాట. అందుకనేసి తనకు కొని నేను కొని తెచ్చుకున్నాం అనమాట కూరగాయలు. అయితే సొరకాయ వండాను, తీసుకెళ్ళి కొంచెము, నాకైతే అస్సలు ఒడవదు, నేను ఒక్కదాన్నే తింటాను, నాన్న సరిగ్గా తినడు తినడు, పెరిగే ఇష్టపడతాడు అనేసి నాకైతే బాక్సులు అయితే వేసిస్తుంది అనమాట. ఇక్కడ బాక్సులు అన్నీ మేము తీసుకెళ్ళేటి అనమాట. అవన్నీ వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ పెట్టిస్తాం కదా, ఆ బాక్సులు అన్నీ వీళ్ళ దగ్గరనే ఉండిపోయాయి అనమాట. అందుకనేసి అదే బాక్స్లో కర్రీ అయితే వేసి ఇచ్చింది. ఎంత వండాను చూడు, ఇదే కర్రీ మీ నాన్నకు నాకు అస్సలు ఉడవదు, మీ నాన్న కర్రీ తినడు అనేసి మా నాన్న మీద కంప్లైంట్ నాకు ఇస్తుంది అనమాట. వాళ్ళే నా దగ్గర చెప్తా, నేను వాళ్ళ దగ్గర చెప్తాను అనమాట.
హాయ్ అండి, టైం వచ్చేసి ఇప్పుడు 8 అలా అవుతుందన్నమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను, అప్పుడే వచ్చాను. పిల్లలైతే రేపు స్కూల్ లేదు, రేపు ఏబీవీపీ బంద్ అంట, రేపైతే స్కూల్ లేదు. అయితే హాస్పిటల్కి అయితే రేపు వెళ్ళాలి అమ్మ వాళ్ళ వెంబట. అంటే మార్నింగ్ 8 కల్లా రమ్మన్నారట. ఇక్కడే కూకట్పల్లి రామ్దేవ్ హాస్పిటల్ అనమాట. మీకు చాలామందికి ఐడియా ఉంటుండొచ్చు, ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. రామ్దేవ్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. కన్నుకు గ్లాస్ వేస్తారు.
అనమాట. ముందు ఒకసారి ఒక కన్ను చేయించుకున్నాడు, ఇప్పుడు ఇంకో కన్ను అనమాట. రేపు 8 o'clock 8:30 వరకు అక్కడ ఉండమన్నారట. రేపైతే వెళ్ళాలి. పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి తొందరగా వంట టిఫిన్ చేసేసి వెళ్ళిపోతానమాట. ఎందుకంటే మళ్ళీ అప్పట్లా కాదు కదా, ఇప్పుడు చేసి ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకుంటలేరు, వెంటనే పంపించేస్తున్నారు కాబట్టి టైం ఏం పట్టదనమాట. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టిన, పిల్లలకట పులిహోరని అంట చేసిస్తాను, మామిడికాయ పులిహోర. మన మామిడికాయలు దొరికినప్పుడు బాగా అన్నీ తురిమి పెట్టుకొని అందులో ఉప్పు పసుపు కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు చింతపండుతో పని లేదనమాట. మంచిగా అది వేసేసుకొని పులిహోరలాగా చేసుకోవచ్చు, అంటే మామిడికాయ పప్పులాగా కూడా వేసుకోవచ్చు. నాకైతే అమ్మ ఒక సీసా నిండా పెట్టించింది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, మంచిగా ఐస్ గట్టిపోతుంది అనమాట, అస్సలు పాడు కాదు, చాలా రోజుల వరకు ఉంటుంది. ఒకప్పుడైతే మా అమ్మ పల్లెటూరులో ఉన్నప్పుడు ఫ్రిడ్జ్ ఉండకుండా కదా, ముక్కలుగా కోసి పసుపు ఉప్పు కలిపి ఎండలో ఎండబెడుతుండే. అవి గట్టిగా గలగల అయినాక బాక్స్లో పోసి పెడితే మేమంతా ఏడాది పొడవు అవే తినేవాళ్ళం అనమాట. టేస్ట్ బాగుంటుండే. ఇప్పుడు మన ఫ్రిడ్జ్ అవైలబుల్ ఉంది కాబట్టి మొత్తం తురిమేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాము. అప్పట్లో అయితే అట్లా అనమాట. మంచిగా అరుగుల మీద వేసి మా అమ్మ ఎండబెట్టేది, అవి నల్లగా అయ్యేవి, పప్పులు వేసరికంటే కలర్ చేంజ్ అయ్యేవి అనమాట. అంటే మనకు మామిడికాయలు దొరక సీజన్లో అవి మంచిగా వండుకొని తినొచ్చు, బాగుంటాయి. పిల్లలైతే ఇప్పుడు బయట ఆడుకుంటున్నారు, ఎందుకంటే షటిలు బ్యాట్ బాల్ ఈ రూమ్లోకి వచ్చి నుంచి పిల్లలకి మంచిగా అలవాటు అయిపోయింది అనమాట. అప్పుడు ఫస్ట్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అస్సలు ఆడేవాళ్ళు కారు, ఇంట్లోనే టీవీ ఫోన్ కొట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు అది లేదనమాట. మంచిగా పిల్లలు చాలామంది ఉన్నారు, మంచిగా ఆడుకుంటున్నారు. మీకు బయట కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే అక్కడ చూసాను కదా, రైస్ అయితే అయిపోయింది. తాలింపే కాబట్టి తొందరగా అయిపోతుంది అనమాట. కొంచెము అన్నం తీసి చల్లారయ్యాలి, పొడి పొడి ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనేసి బంద్ చేసి బయటకైతే వెళ్దాము. బయట అయితే మంచిగా ఆడుకుంటారు, చాలామంది పిల్లలు ఉన్నారనమాట, మంచిగా ఆడుకుంటున్నారు.
నిజమైన బాల్ కాదు కాబట్టి బతికిపోయినా.
ముందుకు జరుగు వీరు, లేకుంటే చెట్లలోకి వస్తుంది బాలు. అక్కడ ఆడుకో.
మమ్మీ, ఇంట్లో ఇంకొక బ్యాండేజ్ ఉందా?
బ్యాండేజ్ లేదు.
లేదా? ఇది ఉసిపోతుంది అంటే.
తినేసాము. ఆల్మోస్ట్ స్టవ్ కూడా నీట్గా కడిగేసాను. బాసనలు చూసారు కదా, అంటే పిల్లలే లంచ్ బాక్సెస్, మధ్యాహ్నం తిన్న రెండు ప్లేట్లు, ఎప్పుడు చేసినవి అనేసరికి మళ్ళీ దానడైనాయి అనమాట బాసనలు. ఎందుకంటే పొద్దున తొందరగా లేసి వీళ్ళకి వంట చేసి టిఫిన్ చేసి పెట్టేసి వెళ్ళామనుకోండి, మనం వచ్చేసరికి ఎంత లేట్ అయినా పర్లేదనమాట. అందుకనేసి ఇప్పుడైతే కంప్లీట్ చేసేసాను, మీకు చూపిస్తాను. నేనైతే స్టవ్ రోజు కడుగుతానండి, మార్నింగు నైటు. ఎందుకంటే నాకు సింకు దగ్గరగా ఉందన్నమాట. అక్కడ కొంచెం జరిపేసి ఇక్కడ ర్యాకు పెట్టుకొని ఇక్కడ కడిగేస్తాను. అయినా అన్నీ స్టవ్ పైన పడతాయి. మళ్ళీ నాకు నచ్చక నేను మొత్తం మళ్ళీ స్టవ్ కడుక్కుంటాను అనమాట. మార్నింగ్ నైట్, మార్నింగ్ నైట్ మొత్తం క్లీన్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే అన్ని వాటర్ అన్ని చిత్తిన కొద్దీ మళ్ళీ నాకు అది అట్లనే పెట్టబుద్ధి కాదు. అందుకని మొత్తం కడిగేసుకుంటాను అనమాట. అందుకే మొత్తం కడిగేసాను, తుడవలేదు. తూడ్చేసి పెట్టేసాను అనుకోండి, మార్నింగ్ తొందరగా వంట అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చివరన ఇట్లా ఉండుంటే వాటర్ అనేవి కిందికి వచ్చేవి కావు, ఇక్కడ కిందికి వస్తాయి. కడిగేటప్పుడు మాత్రం కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా బాసనలు, అంటే ఇందాక నేను దోశ పిండి పట్టాను అనమాట. దోశ పిండివి, పిల్లల స్నాక్స్ బాక్స్, కింద లంచ్ బాక్సెస్, కొంచెం ఇక్కడ ఆయిల్ ఉండే ఆయిల్ డబ్బా కూడా అయిపోయింది అనమాట. కాగబెట్టిన ఆయిల్ ఉంటుంది అందులో కూడా అయిపోయింది. ఇప్పుడు దోశకు నానబెట్టిన గిన్నె, ఇందాక పులిహోర చేసింది వాండి, ప్లేట్లు అనేసరికి అంటే మళ్ళీ ఇన్ని అయినాయి అనమాట బాసనలు ఇవి. ఇందాకైతే దోశ పిండి అయితే పట్టి పెట్టాను కదా.
ఇది దోశ పిండి, ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉందనుకోండి, మార్నింగ్ మనం టిఫిన్కి ఆలోచించాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకనేసి ఇవాళ అయితే పిల్లలు మ్యాగీ తిని వెళ్ళారనమాట. అందుకనేసి దోశ నానబెట్టాను. ఇది ఒక 3 డేస్ అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ చిన్న సపోర్ట్ ఇస్తే నా చిన్న వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. ఇది మార్నింగ్ అయితే తొందరగా లేచి పనులన్నీ కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. ఉంటానండి, అందరికీ గుడ్ నైట్, బాయ్.